నటి సమంత ఒక సూపర్ డూపర్ యాక్టర్, ఎంతో అందమైన మనిషి. అందం, అభినయం, యాక్టింగ్ ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి సమంత అసలు చెప్పాలంటే ఆల్రౌండర్. అయితే తను ఎప్పటి నుంచో బిజినెస్ రంగంలోకి కూడా అడుగుపెట్టేసింది. మొదటిగా తను ఏకం అనే స్కూల్, అంతకు మునుపు తను ఎన్నో చారిటీలు ఓపెన్ చేసింది. ఏకం స్కూల్ తర్వాత తను మళ్ళీ సస్టైనబుల్ కార్ట్ అని చెప్పేసి కొన్ని మంచి మంచి పదార్థాలను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆ తర్వాత ఫ్యాషన్ రంగంలోకి అడుగుపెట్టింది. ఇప్పుడు తాజాగా స్పోర్ట్స్ రంగంలోకి కూడా అడుగుపెట్టింది. పికిల్ బాల్ అని చెప్పేసి చెన్నైకి సంబంధించిన ఒక ఫ్రాంచైజీకి సంబంధించిన అర్హతలు తను సాధించుకుందనమాట. అయితే ఇక నిజానికి మొన్నటి వరకు కూడా తను ఒక నార్మల్ యాక్టింగ్ సెలబ్రిటీ, కానీ ఇప్పుడు తను ఒక ఎంటర్ప్రెన్యూర్, అత్యద్భుతమైన బిజినెస్ను చూస్తుంది. అయితే షోహ్యూన్ కనుక చూసుకున్నట్టయితే నాగచైతన్య ఏర్పాటు చేసిన క్లౌడ్ కిచెన్ అది. అయితే తను ఇంకా కేవలం క్లౌడ్ కిచెన్ లెవెల్లోనే ఉన్నాడు. కానీ ఇక వీళ్ళిద్దరికీ అంటే వీళ్ళిద్దరూ ఒక రెస్టారెంట్ పెట్టాలి, దాన్ని బాగా వేరే వేరే సిటీస్లో కూడా ఏర్పాటు చేయాలి, ఎస్టాబ్లిష్ చేయాలి అనుకునే లోపు సమంత బిజినెస్లో 10 మెట్లు ఎక్కేసి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.